ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ తిరుమలేంద్ర శతకం. రచన శ్రీ మంచిరాజు మాధవరావు. మూడవ అధ్యాయము. శ్రీవారి విగ్రహ విచారణ.
అవతరించితివీవు నీయవనియందు శాస్త్రముల్ పుట్టు పూర్వమే స్వయముగాను దేవనీ రూపు నీవెగా తీర్చుకొనుచూ దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. నిర్ణయం పగతరమౌనే నీదు రూపు విష్ణు శివ షణ్ముఖ శక్తి విగ్రహమునా సర్వదేవతామూర్తివైయుర్విబ్రోవ దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. సిరపు నెల వంక చూపినిన్ శివుడనిరట నాగహారాల జటధారిగాగజూచి బిల్వపత్రాల పూజలు బెంపు మీరా దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. స్వామి పుష్కర్ణి షణ్ముఖ స్వామిదనుచూ స్కంధుడి విట తపమును సలిపెతనుచూ వామన పురాణ వాక్యముల్ వల్లెవేత్రు దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. శుక్రవారం పుటభిషేక శుద్ధి ఉమకే పసుపు మర్దన శ్రీ సూక్త పఠనమైనా వెంకటేశ్వరి వేనంచు పిలుతురెలను దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. బాలనామము చెల్లు భవాని కనుచు భగవతీ సేవ పూలంగి భావమనుచు దేవి భాగవతము నిందేల్చి చెప్పు దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర.
వ్యక్త విష్ణుడ వ్యక్తతా వ్యక్త శివుడా శక్తి రూపుడ సారూప్య షణ్ముఖుండా ఎవడవైనను మాకేమిటిడుములుడుపా దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. విష్ణు రూపున స్థిరపర్చె వేద విదుడు గురువు రామానుజుండుతా గుర్తెరింగి మునియు వైఖానసుండుతా మొదట కొలిచే దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. నాటి నుండి వైఖానస మేటి రీతి సేవలందుచునున్నావు దేవదేవా. ఆగమ శాస్త్ర సాంప్రదాయానుసరణి దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. ఉర్వి రక్షణకే యది యోగ్యమగునో అట్టి రూపమే దాల్చుటల్ ఎన్రుతంబే. సాంప్రదాయము సంస్కృతుల్ స్వామినీకా దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర. దివ్య గుణ సాంద్రమమ్మేలు తిరుమలేంద్ర.